బ్రేకింగ్ న్యూస్ తిరుమల. నిత్యం వేలాది మంది భక్తులతో అలాగే స్థానికులు తిరుపతి నుంచి తిరుమలకు వచ్చి వెళ్లే ప్రయాణికులకు టాక్సీ బోర్డుతో టాక్సీలు నడుపుకుంటున్నామని డ్రైవర్ సోదరులు ఒక తిరుమలని నమ్ముకుని వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఒక టాక్సీ డ్రైవర్ల మీదనే పోలీసులు జులుం చూపిస్తున్నారు. అదేమిటి అని అడగగా టాక్సీ వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్తున్నారు. అయితే నిజానికి ఓన్ ప్లేట్ గల వాహనాలు మాత్రమే అనుమతించాలని పై అధికారులు సూచించాలని చెప్పి ట్రాఫిక్ కానిస్టేబుల్ చెప్తున్నారు. బతుకు తెరువు కోసం టాక్సీని అప్పు చేసి కుటుంబ పోషణకై బాగా చదువుకున్న వారు కూడా ఆధారపడి డ్రైవర్గా పనిచేస్తున్నారు. అయితే నేమ్ ప్లేట్ ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటిని మాత్రమే అనుమతిస్తా అంటున్నారు అధికారులు. ఓన్ ప్లేట్ వాహనాల వల్ల ట్రాఫిక్ చాలా స్తంభించిపోతుందని, వచ్చి రాని డ్రైవింగ్తో ఎక్కడంటే అక్కడ వాళ్ళు కార్లు నిలిపి ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు. అలాంటి వారిని పట్టించుకోవటం లేదు. ఇకనైనా నిత్యం తిరుమలకు నమ్ముకుని బతుకుతున్న డ్రైవర్లు కడుపు కొట్టొద్దని అంటున్న డ్రైవర్లు. దీనిపై తక్షణం పై అధికారులు స్పందించి ట్రాఫిక్ క్లియర్ చేసే విధంగా చర్యలు చేపడతారని కోరుకుంటున్నాము.
ఇక్కడ వకుళమాత టెంపుల్ దగ్గర గెస్ట్ హౌస్ దగ్గర ట్రాఫిక్ పోలీసులు ఎక్కడ కానీ స్పందించట్లేదు. పని నేను చేసుకున్నాను.